మహిళల రక్షణకు ప్రత్యేక పోలీసు బృందాలు పనిచేస్తున్నాయని, ఎవరైనా ఎక్కడైనా ఈవ్ టీజింగ్, అసభ్యకరంగా ప్రవర్తించినా కఠిన చర్యలు తప్పవని ఏలూరు రేంజ్ డీఐజీ అశోక్ కుమార్ హెచ్చరించారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో అభ్యంతరకరంగా, అసభ్యకరంగా పోస్టులు పెడితే వారిపై నిఘా ఉంటుందని చెప్పారు. వార్షిక తనిఖీలో భాగంగా గోకవరం పోలీస్ స్టేషన్ను సందర్శించి రికార్డులు తనిఖీ చేశారు. iG వెంట తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లా మండల కేంద్రం గోకవరం పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీల్లో భాగంగా ఏలూరు రేంజ్ iG అశోక్ కుమార్ సందర్శించారు. స్టేషన్లో రికార్డులను తనిఖీ చేశారు. సీసీ కెమెరాలను పరిశీలించి పర్యవేక్షించారు. అనంతరం స్టేషన్ ఆవరణలో iG కొబ్బరి మొక్కను నాటారు. ముందుగా iG అశోక్ కుమార్ కు పోలీసులు ఘన స్వాగతం పలికారు. అనంతరం దేవీ చౌక్లో కొలువై ప్రసిద్ధిగాంచిన కనకదుర్గమ్మవారి ఆలయంలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు iG అశోక్ కుమార్, తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నేరాలను అరికట్టేందుకు అన్ని విధాలుగా పటిష్టమైన చర్యలు చేపడుతున్నామని, వాటికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామని వివరించారు. మహిళల భద్రతకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. గంజాయి, పేకాట వంటి అసాంఘిక కార్యకలాపాలపై యువతకు ప్రత్యేక అవగాహన కల్పిస్తున్నామన్నారు. ఇటీవల నకిలీ రిపోర్టర్లు చలామణి అవుతున్నారని, వారు నకిలీ రిపోర్టర్లని తేలితే వారిపై చర్యలు ఉంటాయని చెప్పారు. సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు, అసభ్యకర పోస్టులను పోస్టు చేసే వారిపై నిఘా ఉంటుందని హెచ్చరించారు. అలాగే గ్రూప్ అడ్మిన్కు బాధ్యత ఉంటుందని, వారిపై కూడా కేసు నమోదు చేస్తామని చెప్పారు. వరుస చోరీలు, దోపిడీలకు పాల్పడుతున్న వారిపై ప్రత్యేక నిఘా బృందాలు పనిచేస్తున్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో iG వెంట కోరుకొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్యకిషోర్, గోకవరం ఎస్ఐ పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాజమండ్రి మన ఈస్ట్ గోదావరి జిల్లాలో మహిళా రక్షక్ పేరుతో ఆ టీమ్స్ పనిచేస్తున్నాయి. మిగతా జిల్లాలో కూడా అభయ అని, శక్తి అనే టీమ్స్ తోటి వాళ్ళు పనిచేస్తున్నారు. సో వీళ్ళు ముఖ్యంగా ఈవ్ టీజింగ్ జరిగే ప్రాంతాలకు వెళ్ళడం, విజిట్ చేయడం, అక్కడ పెట్రోలింగ్ చేయడం, తర్వాత డయల్ 112 నుంచి కాల్స్ వస్తే దానికి రెస్పాండ్ కావడం, తర్వాత స్కూల్స్, కాలేజీ, గ్రామాల్లో కూడా వెళ్ళి అవేర్నెస్ క్యాంప్స్ పెట్టడం, ఎక్కువ మహిళలు ఎక్కువ పనిచేసే చోట అక్కడ విజిట్ చేసి వాళ్ళ సెక్యూరిటీ గురించి మెజర్స్ ఎలా ఉన్నాయని రివ్యూ చేయడం, అక్కడ వాళ్ళతో మాట్లాడడం. ఈ డయల్ 112 కానీ ఒక స్పెషల్ నంబర్ని ఎస్పీ గారు పెట్టారు. ఆ నంబర్ గురించి అవేర్నెస్ తీసుకురావడం జరుగుతూ ఉంది. సో ఎస్పీ గారు కూడా దీన్ని ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు. ప్రతి వారం వారితో అలా పనిచేస్తున్నారని చూస్తున్నారు. సో దీనివల్ల మనకి భవిష్యత్తులో మహిళల సెక్యూరిటీ మీద ఫోకస్ ఉండి ఈ రకరకాల నేరాలు తగ్గే అవకాశం ఉంది. అంతేకాకుండా రెండవది, ముఖ్యంగా ఈ గంజాయి గురించి మనము రేంజ్ పరిధిలో కానీ ఈస్ట్ గోదావరి జిల్లాలో కానీ చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈస్ట్ గోదావరి జిల్లా మనకి ఏజెన్సీ ఏరియాకి బార్డర్ ప్రాంతం ఇది. అందువల్ల ఎక్కువగా ఈ ట్రాన్స్పోర్టేషన్ ఆ ప్రాంతాల నుంచి ఎవరైతే గంజాయి తీసుకొస్తుంటారో వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఇక్కడ దొరుకుతూ ఉంటారు. ముఖ్యంగా రాజమండ్రి నగరం చాలా పెద్ద నగరం కావడం వల్ల, తర్వాత అక్కడ లాడ్జెస్లో ఉండడము, ఈ వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి అక్కడ షెల్టర్ తీసుకొని ఈ గంజాయి అక్రమ రవాణా చేస్తున్నట్టు మనకు చాలా రోజుల నుంచి ఇన్ఫర్మేషన్ ఉంది. ఎప్పటికప్పుడు మాకు వచ్చిన సమాచారాన్ని బట్టి వాళ్ళని రైడ్ చేయడం, పట్టుకోవడము ఇవన్నీ చేస్తున్నాము. ముఖ్యంగా లోకల్స్ ఈ ఆర్టీసీ బస్సుల్లో, మోటార్ సైకిల్లో కూడా చిన్న చిన్న క్వాంటిటీస్ తీసుకొని వెళ్ళి అక్కడ గ్రామాల్లో వాళ్ళ ఏరియాలో వాటిని సప్లై చేస్తున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. సో దీన్ని ఎప్పటికప్పుడు మేము సమీక్షించి చర్యలు తీసుకుంటున్నాం, కేసులు పెడుతున్నాము. కొంతమంది మీద రిపీటెడ్గా ఎవరైతే ఈ పనులు చేస్తారో వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. తర్వాత ఈ సోషల్ మీడియా పోస్టులు కూడా మీకు అందరికీ తెలిసిందే. పోలీస్ శాఖ